Hello friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఖచ్చితంగా subscribe చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్, కామెంట్ వల్లనే నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, share చేయండి. ఈ వీడియోలో నేల మన జీవనాధారం లెసన్లోని ఇంపార్టెంట్ క్వశ్చన్ points అసలు ఏమున్నాయో ఒకసారి చూసుకున్నట్లయితే, అందులో ఫస్ట్ది భూ ఉపరితలంపై ఉన్న పొరనే మనము మట్టిగా చెప్తాము. భూ ఉపరితలంపై ఉన్న పొరను మట్టి అని అంటారు. నెక్స్ట్ కర్బన సంబంధ పదార్థాలను చిన్న చిన్న రాతి ముక్కలను కలిపి వీటన్నిటి కలిపి మట్టి అనేది ఏర్పడుతుంది. కర్బన సంబంధాలు అంటే కుళ్ళిపోయిన జంతు కళేబరాలు అవన్నీ చిన్న చిన్న రాతి ముక్కలను మొత్తం కలిపి మట్టి ఏర్పడుతుంది. ఇసుక నేలలో పెద్ద పెద్ద రేణువులు ఉంటాయి. ఇసుక నేలలో పెద్ద పెద్ద రేణువులు ఉంటాయి. మరి బంకమట్టిలో సన్నని రేణువులు ఉంటాయి. మరి లోమ్ నేలలో పెద్ద రేణువులు మరియు సన్నని రేణువులు సమాన పరిమాణంలో ఉంటాయి. ఇసుక నేలలో పెద్ద పెద్ద రేణువులు ఉంటాయి, బంకమట్టిలో సన్నని రేణువులు ఉంటాయి. లోమ్ నేలల్లో పెద్ద రేణువులు మరియు చిన్న చిన్న రేణువులు సమానంగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ పర్కోలేషన్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్. పర్కోలేషన్ అంటే నీరు అనేది మట్టి కణాల నుంచి లోనికి చొచ్చుకుపోవడాన్ని పర్కోలేషన్ అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నేలలో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫేట్స్, కార్బోనేట్స్ ఇవి ఉంటాయి. నేల అనేది సమాంతర పొరలతో ఏర్పడుతుంది. వీటినే క్షితిజాలు అంటారు. నేలలో ఒక ఐదు ఆరు క్షితిజాలు ఉన్నాయి. అవేంటి ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఓ. ఏదైనా సరే మనకు జీరో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి జీరో అంటే ఓ అని గుర్తుంచుకోండి. ఓ క్షితిజం, ఇది పై పొర, సేంద్రియాలతో కూడిన పొర. ఆకులు రాలి కుళ్ళిపోవును. అలా కలిసిన మెత్తటి నీటిని నేలనే మనము హ్యూమస్గా చెప్తాము. ఆకులు రాలిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అవి కుళ్ళిపోయిన తర్వాత ఒక మెత్తటి నేల వంటి స్వరూపం ఏర్పడుతుంది. దాన్ని మనము హ్యూమస్గా చెప్తాము. ఓ అనేది పై పొర. నెక్స్ట్ సెకండ్ది ఏ క్షితిజం. మరి ఓ తర్వాత ఓ జీరో అంటే ఫస్ట్ కాబట్టి మరి జీరో తర్వాత వన్ స్టార్ట్ అవుతుంది. ఆ వన్ ప్లేస్లోనే మనము ఏ కూడా రాసుకోవచ్చు. మనము ఏబీసీలో ఫస్ట్ది ఏ కాబట్టి వన్ అట్లా గుర్తుంచుకోండి. మరి ఉపరితల మృత్తిక, దీనిని ఉపరితల మృత్తిక అంటారు. ఏ ఏబీసీలో ఫస్ట్ ఏ కాబట్టి ఇదే స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి ఉపరితల మృత్తిక. ఇది ఏ అనేది టాప్లో ఉంటుంది కాబట్టి టాప్ సాయిల్ అని గుర్తుంచుకోండి. ఉపరితల మృత్తిక లేదా టాప్ సాయిల్ అని గుర్తుంచుకోండి. ఇది ముదురు రంగులో ఉంటుంది. దీనిలో మినరల్స్ హ్యూమస్ కలిగి ఉంటాయి. ఏముంటాయంటే ఈ మినరల్స్ హ్యూమస్ కలిగి ఉంటాయి. మరి ఏఎం ఏఎం అని గుర్తుంచుకోండి. ఏ అంటే ఏ క్షితిజం, ఎం అంటే మినరల్స్.
అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మూడవ క్షితిజం ఈ క్షితిజం. ఏదండి? ఈ క్షితిజం. ఇది ఎక్కడ ఉంటుందంటే ఏకి కింద మరియు బికి పైన ఉండడం జరుగుతుంది. దీన్ని ఇంకుడు పొర అంటారు. ఈ ఫర్ ఏదండి? ఇంకుడు పొర. ఈ ఫర్ ఇంకుడు పొర. ఇది లేత రంగులో ఉంటుంది. ఈ ఫర్ ఇసుక మట్టితో ఏర్పడే పొర. ఈ ఫర్ ఇసుక మరియు మట్టితో ఏర్పడే పొర. ఇసుక మరియు మట్టితో ఏర్పడే పొర ఏది అని అడుగుతాడు కాబట్టి ఈ క్షితిజం. ఈ ఫర్ ఇంకుడు పొర, ఈ ఫర్ ఇసుక ప్లస్ మట్టితో ఏర్పడే పొర. ఇది మూడవ క్షితిజం. నెక్స్ట్ నాలుగవ క్షితిజం బి క్షితిజం. ఏదండి? బి క్షితిజం. దీన్నే ఉపమృత్తిక అంటారు. మరి బి ఏ తర్వాత మనకు బి వస్తుంది కాబట్టి బిని ఉపమృత్తిక అంటారు. ఇది టాప్ సాయిల్ అయితే ఇది ఏబిసిలలో రెండవది బి కాబట్టి ఇది ఉప ఉపమృత్తిక అని అంటారు. దీనిలో ఒండ్రు మట్టి, ఇనుము, అల్యూమినియం ఆక్సైడ్, కాల్షియం కార్బోనేట్ మరియు మినరల్స్ దీంట్లో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ సి క్షితిజం. ఇదండి సి క్షితిజం. బి తర్వాత సి వస్తుంది కాబట్టి సి క్షితిజం. దీన్ని రాతి పొర అంటారు. మరి రాతిని ఇంగ్లీష్లో ఏమంటారు? రాక్ అంటారు. రాక్లో సి ఉంటుంది కాబట్టి సి క్షితిజం అని గుర్తుంచుకోండి. మరి రాళ్ళు ఉన్నప్పుడు చెట్టు యొక్క వేర్లు లోపలికి వెళ్తాయా? వెళ్ళవు కాబట్టి దీంట్లో పగిలిన రాళ్లతో ఏర్పడుతుంది పొర. వేర్లు, చెట్టు యొక్క వేర్లు అనేవి లోపలికి వెళ్ళవు, ఎందుకంటే దీని ఈ పొర మొత్తము రాళ్ళ చేత ఉంటుంది కాబట్టి వేర్లు అనేవి లోపలికి చొచ్చుకొని పోవు. ఆ రాక్లో సి ఉంటుంది కాబట్టి సి క్షితిజం. ఓకేనా, అట్లా గుర్తుంచుకోండి. ఆరవ క్షితిజం ఆర్ క్షితిజం. ఏదండి? ఆర్ క్షితిజం క్రమక్షయం చెందని కఠిన శిలలతో ఏర్పడుతుంది. క్రమక్షయం చెందని కఠిన శిలలతో ఏర్పడే పొర ఏది అని అడుగుతాడు కాబట్టి ఆర్ క్షితిజం. ఇది లోపలి పొర, చివరి పొర. ఈ పొరలన్నింటినీ కలిపి మనము నేల యొక్క స్వరూపం అంటారు. ఈ వరుస క్రమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ది ఏది, సెకండ్ది ఏది, మూడవది ఏది అట్లా గుర్తుంచుకోండి. ఫస్ట్ది ఓ జీరో కాబట్టి మనకు ఎట్లా గుర్తుంచుకుంటుంది గుర్తుంటుంది. మరి చివరిది ఆర్. మరి సెకండ్ క్షితిజం ఏ, ఏదండి? ఏ క్షితిజం. నెక్స్ట్ ఈ, బి, సి. ఈ ఆరు అనేవి నేల యొక్క క్షితిజాలు. మనకు జీరో ఏదైనా జీరో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి జీరో అంటే ఓ. మరి జీరో తర్వాత వన్ ఉంటుంది, వన్ కాబట్టి ఏబిసిలో వన్ ఏది కా ఏదండి? ఏ కాబట్టి ఏ. నెక్స్ట్ ఈ, ఏ తర్వాత బి వస్తుంది, బి తర్వాత సి వస్తుంది కాబట్టి ఈ ఒకటి మధ్యలో ఉంటుంది కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. ఓఏఈ బీసీఆర్. text book లో నల్గొండ మేలచెరువు మండలం దొండపాడు గ్రామంలో నల్లరేగడి నేలలు ఎక్కువగా ఉన్నాయంట. ఇవి మృదువైన ఒండ్రు మట్టి నేల. ఇక్కడ పత్తి, మిరప ఎక్కువగా పండుతాయని చెప్పడం జరిగింది, text bookలో ఇవ్వడం జరిగింది ఇది. నెక్స్ట్ నేలను రెండు లేదా మూడు అడుగులు తవ్వితే సున్నపురాయి దొరుకుతుంది. సున్నపురాయి మనకు లభిస్తుంది. దీన్ని లైమ్ స్టోన్ అంటారు. మరి బౌండరీ కట్టడాలు మరియు సిమెంట్ ఫ్యాక్టరీలలో ఈ లైమ్ స్టోన్ అనేది ఉపయోగిస్తారు. బౌండరీ కట్టడాలు, సిమెంట్ ఫ్యాక్టరీలలో లైమ్ స్టోన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వేరుశెనగ, ఆముదాలు ఇవి ఎక్కువగా ఎర్ర నేలలో పండుతాయి. వేరుశెనగ, ఆముదాలు ఎర్ర నేలలో పండుతాయి. ఈ ఎర్ర నేలతోటి మనము బంతిని తయారు చేయలేము కాబట్టి, ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి మనం బంతిలాగా రౌండ్గా చేయలేము. చేసేటప్పుడు మనకు క్రాక్స్ వస్తాయి. దానికి కారణం దాంట్లో ఇసుక ఉండడానికి కారణం. నెక్స్ట్ జొన్నలు, శనగలు మరియు కూరగాయలు, పూల మొక్కలు అనేవి ఎక్కువగా ఇసుక నేలలో పండిస్తారు, ఎక్కువగా దాంట్లోనే పండుతాయి. మరి నల్లరేగడిలో పత్తి, చెరుకు పండుతాయి. నెక్స్ట్ నేల పైపొర కొట్టుకుపోవడాన్ని మృత్తికా క్రమక్షయం అంటారు. వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు నేల యొక్క పైపొర వర్షానికి కొట్టుకుపోతుంది. అలా కొట్టుకుపోవడాన్ని మృత్తిక క్రమక్షయం అంటారు. Very very important. ఇవి పదిహేనవ లెసన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ points.